ఆగస్టు 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు జరుగుతున్న జాతీయ అవయవదాన పక్షోత్సవాలను పురస్కరించుకుని జాతీయ సేవా పథకము అఖిల భారత శరీర అవయవదాతల సంఘం సంయుక్త ఆధ్వర్యంలో mangalagiri మండలం ఆత్మకూరులోని నిర్మలా ఫార్మసీ కళాశాలలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నుండి NSS programme coordinator doctor V Divya Tejomurthy, Savitribai Phule educational and charitable trust chairperson doctor G Sita Mahalakshmi, అఖిల భారత శరీర అవయవదాతల సంఘం గుంటూరు జిల్లా విభాగం డాక్టర్ రమణ యశస్వి, జీజీహెచ్ గుంటూరు జిల్లా సెక్రటరీ కొండవీటి నర్మదా అతిథులుగా విచ్చేసి విద్యార్థులకు అవయవ దానంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ గూడూరు సీతా మహాలక్ష్మి మాట్లాడుతూ అవయవదానం వల్ల మనిషికి పునర్జన్మ లభించినట్లు అవుతుందని, అవయవదానం చేయటం వలన మరణించినా జీవించొచ్చు అని విద్యార్థులకు వివరిస్తూ వారి సందేహాలకు వివరణ ఇచ్చారు. అవయవదానంపై అవగాహన కల్పించుటకు విద్యార్థులకు పోస్టర్ మేకింగ్ కాంపిటీషన్ నిర్వహించగా విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ సృజనాత్మకతను ప్రదర్శించారు. ఈ కాంపిటీషన్కు రిటైర్డ్ ఎన్సీసీ ఉపాధ్యాయులు జి నరసింహారావు న్యాయ నిర్ణేతగా వ్యవహరించి విజేతలను ప్రకటించారు. వీరిలో అందే భాగ్యశ్రీ ప్రథమ స్థానము, ఎం భార్గవి ప్రియ ద్వితీయ స్థానము పొందారు. అవయవదానంపై అవగాహన కల్పిస్తూ ఏర్పాటు చేసిన ర్యాలీని Acharya Nagarjuna university NSS programme coordinator P Divya Tejomurthy ప్రారంభించారు. ర్యాలీలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని అవయవదానంపై సృజనాత్మకంగా ఏర్పాటు చేసిన ప్లకార్డులను చేతులతో పట్టుకొని అమ్మ జన్మనిస్తుంది, అవయవదానం పునర్జన్మనిస్తుంది, అవయవదానం చేయండి, ప్రాణదాతలు కండి, అవయవదానం చేయండి, 8 మంది జీవితాలలో వెలుగునివ్వండి అంటూ నినాదాలు చేస్తూ కళాశాల ప్రాంగణం నుండి ఆత్మకూరు జంక్షన్ వద్దకు ర్యాలీగా చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆత్మకూరు జంక్షన్ వద్ద మానవాహారంగా ఏర్పడి అవయవదానంపై ప్రతిజ్ఞను చేపట్టారు. ఇంకా ఈ కార్యక్రమంలో నిర్మలా ఫార్మసీ కళాశాల secretary and correspondent sister G Nirmala Jyothi, జాతీయ సేవా పథకం programme officer Rekha Naresh Babu, R Narasimhanayak, కళాశాల విభాగాధిపతులు, ఇతర అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మిత్రులారా, నా పేరు గూడూరు సీతామహాలక్ష్మి, అఖిల భారత శరీర అవయవదాతల సంఘం వ్యవస్థాపకురాలిని, అట్లాగే సావిత్రిబాయి పూలే ఎడ్యుకేషనల్ అండ్ చారిటబుల్ ట్రస్ట్కి చైర్పర్సన్. నా పక్కనున్న ఆయన డాక్టర్ యశస్వి గారు, గుంటూరు జిల్లా శరీర అవయవదాతల సంఘం అధ్యక్షులు, నర్మదా గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి అవయవదాతల సంఘం. ఈవేళ మేము ఈ నిర్మల కాలేజ్ ఆఫ్ ఫార్మసీకి రావడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అక్టోబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు, సారీ ఆగస్టు 1 నుంచి 15వ తారీఖు వరకు అవయవదాన పక్షోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఆగస్టు 3వ తారీఖున మన భారత ప్రభుత్వం అధికారికంగా అవయవ మార్పిడి జరిగిన రోజు ఆగస్టు 3 అంటే 1994లో మొట్టమొదటి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన డేట్ అది. ఆ డేట్ని శిరస్మరణం చేస్తూ జాతీయ అవయవదాన దినోత్సవంగా మన భారత ప్రభుత్వం ప్రకటించడం మీ అందరికీ తెలుసు. అలాగే ఆగస్టు 6వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు అవయవదాన వారోత్సవాలు మేము ప్రతి సంవత్సరం గత 20 ఏళ్ళుగా చేస్తూనే ఉన్నాం. ఈసారి 1 నుంచి అవయవదాన జాతీయ దినోత్సవాన్ని కూడా కలుపుకుని అవేర్నెస్ తీసుకురావడం కోసం 15 రోజుల పాటు పక్షోత్సవాలు రెండు రాష్ట్రాల్లో కూడా వివిధ విద్యా సంస్థల్లో నిర్వహిస్తూ వస్తున్నాం. ఈవేళ భారత ప్రభుత్వమే కాదు, మన రాష్ట్ర ప్రభుత్వమే కాదు, అవయవదానం కోసం ముందుకు రావటం, ప్రోత్సాహాలు ప్రకటించడాన్ని మేము ఆహ్వానిస్తున్నామండి. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం మొన్న మీరందరూ చూసే ఉంటారు, ఆగస్టు 3వ తారీఖున వీరవందనం పేరు మీద చనిపోయిన అవయవదాతలకు అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరపాలని ప్రకటించడాన్ని మేము గత 10 రోజుల ముందే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారిని కలిసి విజ్ఞప్తి చేశాం. అవయవదాత దేశం కోసం చనిపోయాడు సైనికుడికి ఎంతైతే గౌరవం దక్కుతుందో, తన అవయవాలు దానం చేసి అనుమండుగులు ఆయన జీవిస్తున్నాడు ఆయన. కాబట్టి ఆయన దేశభక్తి కూడా అంత గొప్పదే. కాబట్టి ఒక వీర జవానికి ఇచ్చే సైనిక వందనం అధికార లాంఛనాలు ఎట్లాంటి పరిధిలో గౌరవంగా జరుగుతున్నాయో అదే స్థాయిలో ఒక అవయవదాతకు కూడా అధికార పరంగా అధికార లాంఛనాలతో అవయవదానం అంత్యక్రియలు జరపండి అన్నప్పుడు ప్రభుత్వం ఒప్పుకున్నదండి. వీరవందనం అనే పేరుతో ప్రకటించారు. అట్లాగే అంత్యక్రియలు జరపడానికి అవయవదాతకు 10,000 రూపాయలు ఇస్తున్నారు. అట్లాగే అవయవదాత ఫ్యామిలీస్ని జనవరి 26వ తారీఖున పిలిచి రిపబ్లిక్ డే రోజున మరి ఫెలిసిటేషన్ చేయడానికి కూడా ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే శాఖ ఉద్యోగులకి స్పెషల్ క్యాజువల్ లీవ్ని 42 రోజులు ప్రభుత్వం మంజూరు చేసింది. అంటే 20 సంవత్సరాల సామాజిక ఉద్యమాలు, మానవీయ ఉద్యమాలు ఏవైతే నిర్వహిస్తూ వచ్చామో దాని ఫలితాలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. ఇంకా ప్రభుత్వం చేయాల్సింది చాలా ఉంది. ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ మొన్ననే mangalagiriలో ఆయన మునగపాటి ప్రసాద్ గారు అనే అడ్వకేట్ అవయవదానం చేశారు. mangalagiri ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఆయన యొక్క అంత్యక్రియలో పాల్గొనడం మనం చూసాం. ఆయన ఈవేళ బతికున్న చిరంజీవిగా ఉన్నాడు. కానీ ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాంటి కుటుంబాలన్నీ పేద మధ్యతరగతి కుటుంబాలు అవయవదానం చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఉపాధి చూపించాలి, లేదా ఉద్యోగ అవకాశం కల్పించాలి. అట్లీస్ట్ వాళ్ళు ఎక్కువ చదువుకోకపోతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగం అయినా సరే ఆ ఫ్యామిలీకి ఇచ్చి ఆ ఫ్యామిలీ రోడ్డును పడిపోకుండా చూడాలి. ఇలాంటి 10 ప్రధానమైన డిమాండ్స్ తోటి రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి మేము అప్పీల్ చేస్తాం. అవి కూడా త్వరలోనే నెరవేరుస్తారని ఈ జాతీయ అవయవదాన పక్షోత్సవాల సందర్భంగా ప్రభుత్వాన్ని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం మీ ద్వారా మిత్రులారా. Thank you. ఆ క్రమంలోనే విద్యార్థుల్లో, యువకులలో, సమాజంలో అన్ని రంగాల్లో ఉన్న ప్రజలు అవయవదానం గురించి తెలుసుకోవాలని, అవగాహన పెంచుకోవాలని, అపోహలు తొలగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
నేను కూడా ఈ ఉద్యమంలో సీతామహాలక్ష్మి గారు స్పెక్ట్ అనే ఒక ఆర్గనైజేషన్, అద్భుతమైన ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి నేషన్ వైడ్ జాతీయ ఉద్యమం చేస్తున్నారు.
ఆ ఉద్యమంలో నేను గుంటూరు జిల్లాలో ప్రతినిధిగా ఉన్నాను. అందుకే ఇవాళ ఇక్కడికి వచ్చాను. Nirmala college of pharmacy students అద్భుతంగా ఎంతో మంచిగా వీటి గురించి అవగాహన కల్పించుకున్నారు. ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ ఉన్న ధన్యవాదాలు. ఇవాళ రోజున గవర్నమెంట్లు, ఎందుకంటే స్పెయిన్ లాంటి చిన్న దేశంలో దేశం మొత్తం కూడా అవయవదానం చేస్తారు, మన దగ్గర మాత్రం 0.5% కూడా లేదు అవయవదానం చేసే. అందుకని మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. దాంట్లో గొప్ప ఉద్యమకారిణి మన గూడూరు సీతాలక్ష్మి గారు, వారు వైజాగ్లో ఉంటారు. చేస్తున్న టీచర్ జాబ్ కూడా మానేసి ఈ ఉద్యమంలో వారు ఇక్కడ దాకా వచ్చారంటే చూడండి ఆమె గొప్పతనము. ఆ స్ఫూర్తితోటే మేము వాళ్ళ రోజున దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాము. నిన్నే గవర్నమెంట్ హాస్పిటల్లో మీటింగ్ జరిగింది. దాంట్లో మేము ఈ అవయవదాతలకు కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి కోరాము. ఎస్పెషల్లీ కిడ్నీకి సపోజ్ ఒక చెల్లి ఉంది, ఒక అన్న కిడ్నీ దానం చేస్తుంది. ఆ ఒక కిడ్నీ లేనట్టే కదా. సింగిల్ కిడ్నీ వాళ్ళకి పెన్షన్ ఇస్తుంది గవర్నమెంట్, వాళ్ళకు కూడా సింగిల్ కిడ్నీ కదా, వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వాలి ఒక 5,000 అని చెప్పి మేము దానికి గవర్నమెంట్ ముందు పెట్టాము. ఇలాంటివి ఇస్తే వాళ్ళు చాలామంది ముందుకు వస్తారు. ఎందుకంటే మనకి అవయవదానం చాలా పూర్గా ఉంది. అందుకని గవర్నమెంట్ కనుక కొన్ని ఇప్పుడు వీళ్ళు చెప్పారు వీరవందనం చేస్తున్నారు అంటే వాళ్ళకి గవర్నమెంట్ లాంఛనాలతోటి అంత్యక్రియలు జరుపుతారు, అలాగే 10,000 ఇస్తారు. వీళ్ళకి ఆరోగ్యశ్రీలో కూడా ఇవన్నీ పేదవాళ్ళు కాబట్టి వీళ్ళు ఆరోగ్యశ్రీలో ఈ ఆపరేషన్లు అన్నీ చేయాలని మేము కోరుతున్నాం, ఎక్కడ రూపాయి ఖర్చు కాకుండా. ఇలాంటివన్నీ అట్లాగే సిలబస్లో పెట్టమని అడుగుతున్నాము. ఏంటంటే అవయవదానం గురించి అవగాహన తక్కువగా ఉంది కాబట్టి స్టూడెంట్స్ లైఫ్లోనే ఈ బ్రెయిన్ డెడ్లు అయ్యేది వీళ్ళు. ఎందుకంటే హార్మోన్స్ బాగా ఇన్ఫ్లుయెన్స్ వల్ల వీళ్ళు స్పీడ్గా బండ్లు నడుపుతుంటారు. దమాలు దేనికైనా గుద్దితే వాళ్ళకి బ్రెయిన్ డెడ్ అయ్యేది. వాళ్ళకి వాళ్ళ ఆర్గాన్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. వాళ్ళు కనుక ఉత్తేజితులయ్యి ఈ pledge చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ముందుకొచ్చి ఈ అవేర్నెస్ తీసుకొని వాళ్ళు కనుక అవయవాలు దానం చేస్తే ఎంతోమంది అనుకున్నారు 200 మంది దాకా చిన్న చిన్న టిష్యూస్, మామూలుగా అయితే మెయిన్ ఆర్గాన్స్ అయితే 8-9 దాకా తీసుకోవచ్చు. గుండె, ఊపిరితిత్తులు, లివరు, కిడ్నీలు, ఇంటెస్టైన్స్, బోన్స్ ఇలా ఎన్నో తీసుకోవచ్చు. వాటిలో ముఖ్యమైన ఆర్గాన్స్ వల్ల వాళ్ళు మళ్ళీ బతికుంటారు. అట్లాగే చాలా ఆర్గాన్స్ వల్ల చాలామందికి బోన్స్ ఇలాంటివి వచ్చి కూడా వాళ్ళకి 200 మంది దాకా ఉపయోగపడతాయి. అలాంటి ఒక గొప్ప అవయవదాన ఉద్యమాన్ని సీతామహాలక్ష్మి గారు స్ఫూర్తిగా తీసుకొని ఎంతోమంది ముందుకు వస్తున్నారు. ఇవాళ రోజున స్టూడెంట్స్ అందరూ కూడా మేము చెప్పేది ఒకటేను, ఇది మీరు ఇంకా ముందుకు తీసుకోవాలి. ఎస్పెషల్లీ సైన్స్ రిలేటెడ్ ఇప్పుడు pharmacy, nursing students, pharma D students, medical college students వీళ్ళందరూ కూడా దీన్ని ఉద్యమంలా తీసుకొని ముందుకు తీసుకెళ్తే డెఫినెట్గా అవేర్నెస్ పెరిగి ఈ అవయవదానం పెరుగుతుందని మేము అనుకుంటున్నాము. అట్లాగే సీతామహాలక్ష్మి గారు తీసుకుని ఇంకో గొప్ప ఉద్దేశము దేహదానం. దేహదానం మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్కి ఒక జ్ఞానదానం లాగా ఉంటుంది. చాలామంది అవి మనం తెలుసు వాళ్ళ వాళ్ళ మతాలు కులాలు బట్టి పూడ్చడము తగలబెట్టడము చేస్తుంటారు ఆ బాడీని. అట్లా చేయకూడదు. ఆ బాడీలు కూడా ఇంపార్టెంట్. అవి మెడికల్ కాలేజీకి ఇస్తే వాళ్ళు అవి మెడికల్ స్టూడెంట్స్కి జ్ఞానం ఇస్తాయని చెప్పి ఈవిడ దేహదానం మీద కూడా అదొక జ్ఞానదానం అని చెప్పి ఉద్యమం చేస్తున్నారు. ఈ సందర్భంగా సీతామహాలక్ష్మి గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కాలేజీలో ఇక్కడ మమ్మల్ని ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహింపజేస్తున్న నిర్మల ఫార్మసీ కాలేజీ స్టూడెంట్స్ యాజమాన్యం అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అవయవదాన ఉత్సవోత్సవ సందర్భంగా ఈ ఉత్సవ ఉద్యమానికి నాయకత్వం ఇచ్చినటువంటి డాక్టర్ సీతా మహాలక్ష్మి గారు, అదేవిధంగా డాక్టర్ రమణ గారు, అదేవిధంగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్గా నిర్మలా ఫార్మసీ కాలేజీ నుంచి భాగస్వామ్యమైనటువంటి NSS programme officer R Naresh Babu గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వారోత్సవాల సందర్భంగా వాటి యొక్క ఉనికి, వాటి యొక్క ప్రాధాన్యతను సీతామహాలక్ష్మి గారు, డాక్టర్ గారు సవివరంగా వివరించడం జరిగింది. ప్రస్తుత పరిస్థితుల్లో అవయవదానం అనేది చాలా ప్రాధాన్యత కలిగి ఉంది. ఇది సహజసిద్ధంగా పట్టణ ప్రాంతాల్లోనూ, ఆ తర్వాత స్కూలు, ఆ తర్వాత కాలేజెస్లో దీని మీద తక్కువ శాతము అవగాహన కలిగి ఉందనేది స్పష్టంగా అర్థమవుతోంది. గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసేసి పూర్తి దీని మీద చాలా లెస్ దెన్ 10% మాత్రమే అవగాహన కలిగి ఉందనేది స్పష్టంగా అర్థమవుతోంది. నేను సీతామహాలక్ష్మి గారిని, డాక్టర్ గారిని ఉద్యమ నాయకులుగా మేము రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, సహజంగా నీకు పట్టణ ప్రాంతాల్లోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్కూల్సు, ఆ తర్వాత కాలేజెస్లో కూడా చైతన్యం కలగజేసి నీకు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జాతీయ వ్యాప్తంగా దీని యొక్క ప్రాధాన్యతను ఉనికి చాటి చెప్పవలసినటువంటి అవసరం ఎంతో ఉందని నేను ప్రత్యేకంగా ఈ నిర్మలా కాలేజ్ విద్యార్థిని విద్యార్థులను, ముఖ్యంగా నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు కూడా దీని మీద చాలా ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఖచ్చితంగా నాగార్జున యూనివర్సిటీలో ఉన్నటువంటి కాలేజెస్, అఫిలియేటెడ్ కాలేజెస్ అన్ని ప్రోగ్రామ్ ఆఫీసర్స్ కూడా దీని మీద మేము ఒక అవగాహన సదస్సు నిర్వహించి దీని యొక్క ప్రాధాన్యతను కూడా వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా జాతీయ పరంగా యువతి యువకులందరూ కూడా దీని మీద పూర్తి శాస్త్రీయ దృక్పథంతో అవగాహన పెంపొందించుకొని ఇట్లా ఉద్యమకారులైనటువంటి డాక్టర్ సీతామహాలక్ష్మి గారు, డాక్టర్ గారు, తర్వాత సేవా తత్పరతతో మీకు ఒక ఉపాధ్యాయ వృత్తిని నిర్వహిస్తూ ఈ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా నాగార్జున యూనివర్సిటీ తర్వాత బాధ్యత వహించినటువంటి ఆర్ నరేష్ బాబు గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
The live organ డోనర్గా నా విన్నపం ఒకటేనండి. మనం కుటుంబంలో అవసరమైన వారికి రెండు అవయవాలు, కిడ్నీ కానీ లివర్ కానీ దానం చేయవచ్చు. దాని ద్వారా బ్రతికుండగా దానం చేసినా కూడా within 20 or within 1 month మన రెగ్యులర్ ప్రాసెస్ ఆఫ్ లైఫ్ని లీడ్ చేయటానికి ఎటువంటి సందేహము, అపోహలు మీరు ఏమాత్రం ఆలోచించకుండా మీ కుటుంబ వ్యవస్థని ప్రమోట్ చేసుకోవాలి అంటే ముందు మీకు మీరుగా మీ కుటుంబంలో ముందుకు వచ్చి అవయవదానానికి ప్రోత్సాహం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆంటీ ద్వారా నాకు కలిగినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
అందులో భాగంగానే నిర్మలా కాలేజీ ఫార్మసీలో ఈ విద్యార్థులతో కాంపిటీషన్స్ అనేవి, డ్రాయింగ్ కాంపిటీషన్స్ అనేవి కండక్ట్ చేశాము.
డ్రాయింగ్ కాంపిటీషన్స్ అద్భుతంగా చేస్తారు.
అందరూ కూడా స్టూడెంట్స్ మంచిగా పాల్గొని చాలా చక్కగా డ్రాయింగ్ అనేది వేసి అవయవదానం గురించి చాలా చక్కగా వివరించారు. ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రక్తదానం చేయండి, రక్తదానం చేయండి, రక్తదానం చేయండి,
ప్రాణదాతలు కండి, ప్రాణదాతలు కండి.
అవయవదానం,
మహాదానం, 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 మహాదానం.
అవయవదానం, అవయవదానం, అవయవదానం,
దేహదానం, దేహదానం, ప్రాణదానం, నేత్రదానం, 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 అవయవదానం, దానం, అవయవదానం, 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 అవయవదానం చేద్దాం, ఆయుష్ పోద్దాం. అవయవదానం చేద్దాం, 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 ఆయుష్ అవయవదానం చేద్దాం, అవయవదానం చేద్దాం. మేడం చేయిస్తారు, ఇంగ్లీష్ చేయండి.
To donate such of my organs and tissues as could be used after my death to give new lease of life to those in need, keeping in view the shortage of organs in our country. I also pledge that I will make all efforts to inspire my family, friends,
నేత్రదానం, దృష్టిదానం, నేత్రదానం, అవయవదానం, అవయవాలు దానం చేయటం. పునర్జన్మ అంటే మళ్ళీ పుట్టడం కాదు, అవయవాలు దానం.
అందులో ఇవన్నీ వచ్చేస్తాయి. మా స్పీచ్లు అన్నీ అందులో ఉండొచ్చు.